మీడియా సమావేశంలో మహిళా కాంగ్రెస్ మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, పట్టణాధ్యక్షురాలు హేమలత, నాయకురాలు అర్కాల హేమలత మాట్లాడారు. మాజీ ఎమ్మెల్యే నడిపల్లి దివాకర్ రావు మీ నాయకులను మాట్లాడే విధానం నేర్పాలని హితవు పలికారు. 4 సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన దివాకర్ రావు భావితరాలకు ఉపయోగపడే పథకం ఏమి తీసుకొచ్చారో బహిర్గతం చేయాలని సవాల్ విసిరారు. ప్రేమ్ సాగర్ రావు గెలిచిన వెంటనే మాతా శిశు ఆసుపత్రికి అంకురార్పణ చేయగా ప్రస్తుతం పురోగతిలో ఉందని అన్నారు. పట్టణ వ్యాపార కూడలను 78 కోట్లతో సుందరీకరణ చేస్తున్నారని తెలిపారు.
మా దివాకర్ రావు ఈ పనులు చేసి 4 సార్లు గెలిచిండని ఇట్లా చూపించినావు. 4 సార్లు గెలిచి ఏం పీకిండు అనేది మాకు కావాలి. ఇప్పుడు మేము ఒక్కసారి గెలిచి సంవత్సరంన్నర లోపల మా నాయకుడు ఏం చేసిండు అనేది ముఖ్యం. మీ నాయకుడు 4 సార్లు గెలిచిండంటే ఆ నాయకుడు ఇంటి పక్కకుండా అటు పక్కకుండా ఇటు పక్కకుండా కౌన్సిలర్ కూడా 4 సార్లు గెలిచారు. రోడ్లు వేసినాం అంటాను, అది కౌన్సిలర్లు చేసే పని. రాజంపేటలో వేసినావు, తపాలపూర్లో వేసినావు అంటే అదన్నా సర్పంచ్లు ఎంపీటీసీలు చేసే పని కూడా నువ్వే కొబ్బరికాయలు కొట్టినావు, నువ్వే చేసినావు, నువ్వే డ్రైనేజీలు కట్టినావు. కరెక్టే, మీ ఎమ్మెల్యేనే డ్రైనేజీలు కట్టిండు. కానీ మా ఎమ్మెల్యే అటువంటి 20 ఏళ్ళు 4 సార్లు 4 సార్లు 10 సార్లు చేసినావు.
పీకుడు అని చెప్పి ఫోజులు కొడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. నువ్వు పెద్ద పీకుడు ఫోజులు కొట్టాల్సిన అవసరం లేదు. దొంగలంతా.
మాటలు మీరు మాట్లాడతారు. ఒక ముఖ్యమంత్రి మాట్లాడే స్థాయి రెడ్డిది? ఆయనకున్న పోస్ట్ ఏంటిది? ఆయనకున్న పదవి ఏంటిది? ఆయనకున్న వాల్యూ ఏంటిది? అక్కడ కూర్చున్నోనికి వాల్యూ లేని వాళ్ళు కూడా కూర్చొని.